హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇప్పుడే ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ మనకు ఇరవై తారీఖు అండి. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అవుతుంది రైతులకు సంబంధించి ఐదు లక్షల రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట. ఈరోజే లాస్ట్ తేదీ అనమాట. రైతులకు సంబంధించి మరొక అవకాశం అయితే అందించడం జరిగింది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, జమ కాని వారి పరిస్థితి ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. సో ఇక్కడ వివరాలకు వచ్చినట్లయితే మొట్టమొదటి వచ్చేసి మనకు రైతులకు సంబంధించి ఐదు లక్షల మందికి అయితే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది చూద్దామండి. సో దరఖాస్తు చేసుకునేందుకు నేడు ఆఖరి తేదీ, అంటే ఈరోజు ఇరవై తారీఖు కాబట్టి ఏఈఓల వద్ద అప్లికేషన్ చేసుకుంటున్న రైతులు ప్రస్తుతం నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు rythu bharosa లబ్ధి పొందారు. సో ఇక ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా పంట భూములకు ఏదైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారో రైతులకు rythu bharosa పథకాన్ని దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించడంతో గత వారం రోజులుగా పెద్ద ఎత్తున దరఖాస్తులు అయితే వస్తున్నాయి అన్నమాట. జూన్ ఐదులోపు రిజిస్ట్రేషన్ అయిన పంట భూములకు రాష్ట్ర ప్రభుత్వం మరోసారి రైతు భరోసాకైతే అనుమతించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే డెబ్బై పాయింట్ ఒకటి ఒకటి లక్షల మందికి rythu bharosa చెందిన నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు rythu bharosa అందించనున్నారన్నమాట. అర్హత ఉండి దరఖాస్తు చేసుకోవాల్సిన వారు ఈ నెల ఇరవై తారీఖు గడువు అయితే ఉంది కాబట్టి ఈ రోజు శుక్రవారంతో గడువు అయితే ముగిసినుంది. క్షేత్రస్థాయిలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అనగా ఏఈఓలు గ్రామాల్లోని రైతుల నుంచి అప్లికేషన్లు అయితే స్వీకరిస్తున్నారు. ఏఈఓలకు రైతులు పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్ పుస్తకాలు వంటి ధృవపత్రాలు ఇస్తే rythu bharosa పోర్టల్లో నమోదు చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు ఐదు లక్షల పైగా అప్లికేషన్లు వచ్చినట్లు సమాచారం అన్నమాట. తక్కువ సమయం గడువు ఇవ్వడంతో రైతుల నుంచి ఒత్తిడి పెరిగిందని అధికారులు అంటున్నారు. సో మొత్తం మీద అయితే రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ఇక ఏదైతే rythu bharosa ఏఈఓల దగ్గర నమోదు చేసి ఇప్పుడు ఆ పోర్టల్లో నమోదు చేశారో సీసీఎల్ఏ నుంచి వచ్చిన డేటా ఆధారంగా రైతుల నుంచి వివరాలు సేకరించి అగ్రికల్చర్ సెక్రటరీ ఆదేశాలు అయితే జారీ చేసి ఈ వివరాలు నమోదుకు సంబంధించి లబ్ధిదారుని అయితే ఎంపికైతే చేయనున్నారన్నమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో వీరికి మనకు నెల చివరాఖరికి అయితే నిధులు అనేది జమ అవుతాయి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. అంటే ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది ఏంటంటే అసలు పథకాన్ని ప్రారంభించింది వచ్చేసి మనకు జూన్ పదహారు తారీఖు నుంచి పథకాన్ని ప్రారంభించారు రెండు ఎకరాల చొప్పున. సో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే తొమ్మిది రోజుల్లో ఈ పథకానికి సంబంధించిన నిధులన్నీ కూడా కంప్లీట్ చేస్తామనే విధంగా చెప్పింది. ఒక రోజు రెండు ఎకరాలు, తర్వాత వచ్చేసి విడతల వారీగా రోజుకు ఒక ఎకరం పెంచుకుంటూ అయితే రావడం జరిగింది. ఈరోజు దాదాపు మనకు ఇరవై తారీఖు అయితే రావడం జరిగింది. తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్ అండి. ఐదు ఎకరాలకు rythu bharosa నిధులు అనేది విడుదల చేసింది రేవంత్ రెడ్డి సర్కారు. దాదాపు రాష్ట్రంలో నాలుగు లక్షల నలభై మూడు వేల ఇక నూట అరవై ఏడు మంది లబ్ధిదారులు అయితే లబ్ధి చేకూరిందనమాట. నిన్న ఒక్కరోజే పంతొమ్మిది తారీఖు మనకు ఇంతమంది రైతులకు నాలుగు లక్షల రైతులకు దాదాపు పదకొండు వందల ఎనభై తొమ్మిది కోట్లు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు నిధులు అనేది జమ చేశారనమాట. ఇప్పటివరకు మొత్తంగా చూసుకున్నట్లయితే ఎన్ని ఎకరాల వరకు జమ చేసింది ఏంటంటే అరవై రెండు లక్షల మంది రైతులకు ఆరు వేల నాలుగు వందల నాలుగు కోట్లు అనేది విడుదల చేయడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే అలర్ట్. ఎందుకంటే తెలంగాణలో రైతులకు సంబంధించి rythu bharosa పొందని వారికి అయితే ఈరోజు మరి అవకాశం. అయితే కొంతమంది అడుగుతున్నారు rythu bharosa సంబంధించి నిధులు తమకు మెసేజ్ వచ్చినట్లు గ్రామ స్థాయిలో కొంతమంది మెసేజ్ వచ్చినట్టు చూపిస్తున్నారు, కానీ తీరా బ్యాంకు వెళ్తే డబ్బులు లేవంటున్నారు. అయితే కొంతమంది టెక్నికల్ ఇష్యూ వల్ల డబ్బులు రాలేదట. సో ఇప్పటి వరకు ప్రభుత్వం ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు నిన్నటి వరకు అయితే జమ చేసింది. ఈరోజు తాజాగా వచ్చేసి ఆరు ఎకరాలు ఉన్నటువంటి రైతులకైతే rythu bharosa సొమ్ము అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట. తొమ్మిది రోజుల్లోనే పది ఎకరాలు, మొదటి రోజు మనకు రెండు ఎకరాలు దాదాపు రిలీజ్ చేశారు కాబట్టి తొమ్మిది రోజుల్లో మొత్తం పది ఎకరాల వరకు అయితే కంప్లీట్ చేస్తారన్నమాట. సో ఇక ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో ఆరు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు సంబంధించి rythu bharosa సొమ్ము అనేది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్వయంగా ప్రకటిస్తున్నారు కాబట్టి ఈ రోజు కింద డబ్బులు పడుతున్నాయి అనేది. సో ఇక తప్పనిసరిగా ఈ రోజు అయితే rythu bharosa సంబంధించినటువంటి డబ్బులు అనేది ఆరు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే తప్పనిసరిగా నిధులు అనేది జమ కావడం జరుగుతుంది అనమాట. కొంతమందికి మాత్రమే rythu bharosa సొమ్ము అనేది రాలేదంటున్నారు, అవి అందరికైతే రావడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో మనకి ఈరోజు శుక్రవారం కాబట్టి rythu bharosa పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అండి ఇచ్చిందనమాట. దాని ప్రకారం చూసుకున్నట్లయితే శుక్రవారం రైతుల ఖాతాల్లో ముప్పై ఆరు వేల రూపాయలు అయితే పన్నుందనమాట. ఆరు ఎకరాలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మొత్తం ముప్పై ఆరు వేల రూపాయలు అయితే జమ కానుందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మంగళవారం నాడు మూడు ఎకరాలు, సోమవారం నాడు రెండు ఎకరాలు, బుధవారం రోజు నాలుగు ఎకరాల వరకు, గురువారం ఐదు ఎకరాల వరకు రైతులకు డబ్బులు జమ కావడం జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి శుక్రవారం ఆరు ఎకరాల వరకు నిధులు అనేది అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుంది. ఇక శనివారం ఏడు ఎకరాలు ఉన్న రైతులకు, ఆదివారం ఎనిమిది ఎకరాలు, అదేవిధంగా సోమవారం తొమ్మిది ఎకరాలు, అదేవిధంగా మంగళవారం పది ఎకరాల పైన ఉన్న రైతులకు rythu bharosa నిధులు అనేది జమ చేసేలా ప్లాన్ చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఇక ప్రతిరోజు కూడా ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడుతుంది ఏందనేది స్వయంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఇక రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది కాబట్టి తప్పనిసరిగా ఈరోజు మీ అకౌంట్లో అయితే చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. rythu bharosa సొమ్ము అనేది జమ అవుతాయి. ఒకవేళ ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినా, ఏదైనా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓను సంప్రదించినట్లయితే అందుకు పరిష్కారం ఇక rythu bharosa రావడానికి సో వారి పరిష్కార మార్గాలు అయితే చూపిస్తారు. తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఒకసారి ఈ రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం కల్లా మీకు డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఫోన్లోకి అయితే మెసేజ్ అవుతాయి, కొంతమంది మెసేజ్ రావడం లేదు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రైతులకు సంబంధించి వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేటెస్ట్.